I T శాఖ తమ బ్యాంక్ ఖాతాలను అన్యాయంగా సీజ్ చేసిందని కాంగ్రెస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. కనీసం తమ నేతలకు రైల్ టికెట్లు కూడా కొనే పరిస్థితి లేదన్నారు రాహుల్. ఓటమి భయంతోనే కాంగ్రెస్ తప్పుడు ఆరోపణలు చేస్తుందని బీజేపీ కౌంటర్ ఇచ్చింది.
I T శాఖ బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేయడంతో జాతీయ కాంగ్రెస్ రక్త కన్నీరవుతోంది. రూపాయి కూడా ఖర్చు పెట్టలేకపోతున్నామని కాంగ్రెస్ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్టీకి సంబంధించి రోజువారీ ఖర్చులకు కటకట ఏర్పడిందని, కనీసం నేతలకు రైలు టికెట్లు కూడా కొనలేకపోతున్నామన్నారు రాహుల్ గాంధీ. ప్రజల నుంచి సేకరించిన సొమ్మును ఫ్రీజ్ చేశారన్నారు సోనియా గాంధీ. దేశ చరిత్రలో ఎప్పుడూ ఇలా జరగలేదని చెప్పారు. బీజేపీ అప్రజాస్వామికంగా వ్యవహరిస్తోందని విమర్శించారు.
Funds collected from the public are being frozen and money from our accounts is being taken away forcibly, which has been declared unconstitutional by the Supreme Court. The electoral bonds have benefited, as everyone knows, the B J P hugely, massively. <clears throat> On the other hand, the finances of the principal opposition party, the Indian <clears throat> National Congress, <clears throat> are under a determined assault. This, we all believe, is unprecedented and undemocratic.
BJP electoral బాండ్లపై విచారణ జరగాలన్నారు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. బీజేపీకి వేల కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్లు ఎలా వచ్చాయో చెప్పాలని డిమాండ్ చేశారు. అధికార పక్షానికి యాభై ఆరు శాతం నిధులు వస్తే కాంగ్రెస్కు పదకొండు శాతం నిధులే వచ్చాయన్నారు ఖర్గే. కాంగ్రెస్ ఖాతాలు ఫ్రీజ్ చేయించడంతో బీజేపీ చేసే ఖర్చులో తాము కనీసం పది శాతం కూడా చేయలేదని చెప్పారు. ఫ్రీజ్ చేసిన మా ఖాతాలను వెంటనే విడుదల చేయాలని కోరారు ఖర్గే. తమ ఖాతాలు వెంటనే డీఫ్రీజ్ చేయాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది.
हजारों करोड़ रुपए से ज्यादा अपने अकाउंट में भर लिया है और दूसरी तरफ साजिश साजिशन मुख्य विपक्षी दल का बैंक अकाउंट फ्रीज कर दिया गया है। ये सत्ताधारी दल द्वारा एक खतरनाक खेल है। इसके दूरगामी प्रभाव होंगे। किसी राजनीतिक दल को असहाय बनाकर चुनाव लड़ने में बाधा उत्पन्न कर और फ्री एंड फेयर इलेक्शन कभी नहीं कहा जा सकता।
ఓటమి భయంతోనే కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్, ఖర్గే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని కౌంటర్ ఇచ్చారు బీజేపీ నేత రవిశంకర్ ప్రసాద్. కాంగ్రెస్ బ్యాంకు ఖాతాలను సీజ్ చేస్తే ఇండియా ఖాతాలను సీజ్ చేశారని అనడం విడ్డూరంగా ఉందన్నారు. I T return దాఖలు చేయకపోవడంతోనే కాంగ్రెస్ బ్యాంకు ఖాతాలను సీజ్ చేశారని అన్నారు.
अगर राहुल गांधी, सोनिया जी और खड़गे जी के सामूहिक प्रेस को एक शब्द में कहा जाए तो हार की हताशा में बहाना ढूंढा गया है। मैं फिर कह रहा हूं, आने वाले लोकसभा चुनाव में हार की हताशा में एक बहाना ढूंढा गया है। In utter desperation of imminent defeat, the Congress party at the highest level sought to create an alibi today. कुछ तो बोले, लेकिन उसमें कांग्रेस पार्टी का अकाउंट अगर फ्रीज किया गया है तो देश का अकाउंट फ्रीज किया गया है। ये तो कमाल है भाई। मुझे अपने जेपी मूवमेंट के आंदोलन के दिनों की याद आ गई। Indira is India, India is Indira.
బీజేపీకి యాభై ఆరు శాతం ఎలక్టోరల్ బాండ్స్, కాంగ్రెస్ కి కేవలం పదకొండు శాతమే ఎలక్టోరల్ బాండ్స్ ఉన్నాయన్నారు ఖర్గే. జేపీతో పోల్చితే ఎన్నికలకు పది శాతం కూడా ఖర్చు పెట్టలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.